Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా పొట్ట తగ్గడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు కరగడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందులో భాగంగా పొట్ట చుట్టూ ఉన్నటువంటి ఈ కొవ్వును కరిగించడానికి ఒక సులువైనటువంటి అద్భుతమైన చిట్కాను తెలియజేస్తాను. దీనికి మనకు కావాల్సింది ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాము. దీనికి కావాల్సిన చాలా సింపుల్ ఉత్తరేణి ఉత్తరేణి చూర్ణం. సో నేను చూపిస్తాను మీకు అది చూడండి, ఉత్తరేణి చూర్ణం. మామూలుగా మనకు ఉత్తరేణి చెట్టు అయితే దాదాపు అందరికీ తెలుసు. చేయాల్సిందల్లా ఉత్తరేణి చెట్టుని సమూలంగా తీసుకొని వచ్చి దాన్ని ఎండబెట్టి దంచి పొడి చేసుకోవాలి. అదంతా కూడా మనం చేయాలంటే చాలా రోజుల సమయం పడుతుంది, చాలా టైం పడుతుంది, చాలా శ్రమ పడాల్సి ఉంటుంది దాన్ని గ్రైండ్ చేయడానికి కూడా. సో మనకు అంత టైం లేదు, ఈ జనరేషన్లో మనం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి కాబట్టి మనకు ఆల్రెడీ గ్రైండ్ చేసి పొడి చేసినటువంటి ఈ చూర్ణాలు దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో కానివ్వండి, ఆన్లైన్లో కూడా లభిస్తున్నాయి. ఈ ఉత్తరేణి చూర్ణాన్ని ఎలా ఉపయోగించాలంటే చాలా సింపుల్. ఒక పావు కే లీటర్ ఒక పావు లీటర్ నువ్వుల నూనెలో ఒక వంద గ్రాములు సారీ సుమారు యాభై నుంచి వంద గ్రాముల ఈ ఉత్తరేణి చూర్ణాన్ని వేసి బాగా మరగనివ్వండి. నిదానంగా మంట పెట్టాలి, బాగా మరగనివ్వండి. అప్పుడు ఈ చూర్ణం అంతా నల్లగా అయిపోతుంది. వడపోసుకొని ఆ నూనెను సపరేట్ చేసుకొని ప్రతిరోజు ఏదో ఒక టైంలో కొద్దిగా నూనె తీసుకొని దాన్ని కొంచెం గోరువెచ్చగా చేసుకొని మీకు ఏ సైడ్లలో కానివ్వండి, ముందర కానివ్వండి, మీకు ఎక్కడైతే పొట్ట ఉంది, ఇక్కడ రింగ్స్ లాగా వస్తున్నాయి అనుకుంటే ఆ ప్రాంతంలో ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మంచిగా మసాజ్ చేయాలి. ఇలా ప్రతిరోజు మసాజ్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఈ పొట్ట, కొంతమంది స్త్రీలకు కూడా ఏమవుతుందంటే డెలివరీ తర్వాత పొట్ట కూడా వేలాడుతున్నట్టుగా అవుతుంటుంది, కిందకి జారిపోతున్నట్టుగా. మగవాళ్ళలో కూడా కొంతమందికి పొట్ట వేలాడుతుంది. అలాంటి వాళ్ళు కూడా మంచిగా ఇలా పైకి అనుకుంటూ మంచిగా పొట్ట మీద మసాజ్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక చేస్తూ ఉంటే పొట్ట యొక్క డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది, పొట్ట మీద నరాలకు పటుత్వం ఏర్పడుతుంది, ఫ్యాట్ కరుగుతుంది, బర్న్ అయిపోయి ఫ్యాట్ అంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది, పొట్ట టైట్ అవుతూ ఉంటుంది. మీరు చేయవలసిన కొంచెం ఆయిల్ ఫుడ్స్ కంట్రోల్ చేయండి, నాన్ వెజ్ డ్రింకింగ్ ఇలాంటి అన్ని పూర్తిగా మానేవేసుకొని నార్మల్ ఫుడ్ తీసుకోవడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు రావు. ఓకే, అంతేకాదు ఇదే చూర్ణాన్ని కనుక అంటే ఈ ఉత్తరేణిని కనుక మనము కొద్దిగా కొబ్బరి నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ ఓకేనా కలుపుకొని, జస్ట్ మామూలుగా కలుపుకొని, వేడి చేయకుండా జస్ట్ మామూలుగా కలుపుకొని గజ్జి, తామర, ఎలర్జీ, ఎగ్జిమా లేదు ఈ సోరియాసిస్ లాంటి వాటికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. స్త్రీలు కూడా దీన్ని వాడుకోవచ్చు. స్త్రీలు వాడుకోవడం వల్ల తెల్లబట్ట ఎర్రబట్ట కంట్రోల్లోకి వస్తుంది. ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళ స్త్రీలు కూడా దీన్ని కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళలో కనుక ఉదయం పూట ఒక అర చెంచా వేసుకొని తాగుతూ ఉంటే ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్ సమస్య కూడా తగ్గిపోవడం జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి చాలా రకాలైనటువంటి గర్భదోషాలను కూడా స్త్రీలకు తొలగించడానికి ఈ ఉత్తరేణి చూడడం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. మగవాళ్ళు కూడా దీన్ని ప్రతిరోజు వాడడం వల్ల ఈ పొట్టలో ఉన్నటువంటి కొవ్వు తగ్గడమే కాకుండా మంచి డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ చేయడం, కడుపుబ్బరం, కడుపు మంట, కడుపులో నొప్పి లేదా అసిడిటీ ఇలాంటి సమస్యలు కూడా ఈ ఉత్తరేణి చూర్ణం అనేది చాలా చక్కగా పనిచేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? మీకు ఒకవేళ ఈ చూర్ణం మీకు బయట దొరికితే తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. మీకు కావాలి అని అంటే కూడా మేము పంపిస్తాము. ప్యూర్, ఎలాంటి కూడా కల్తీ జరగనటువంటి ప్యూర్ ఈ చూర్ణాన్ని మీకు కావాలంటే కూడా మేము అందించడం అనేది జరుగుతుంది. దీనికోసం అంతేలేక మరే ఇతర సమస్యలతో కూడా మీరు ఇబ్బంది పడుతున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ ని, చిట్కాలను కూడా మీరు తెలుసుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని కామెంట్ ద్వారా నాకు తప్పకుండా తెలియజేయండి. Thank you.